పార్టీ లోక్సభ పక్ష నాయకుడు, మా పార్టీ లోక్సభ పక్ష నాయకుడు సీనియర్ ఎంపీని అరెస్ట్ చేసినప్పుడు నిజానికి అదేదో పెద్ద ఇదే ఉండాలి. ఎందుకు లేదంటే ఏమైనా సరుకుంటే కదా వాళ్ళ అలిగేషన్స్లో. ఇంకా దాన్ని తిప్పి తిప్పి నెక్స్ట్ ఆయన దగ్గరికి, మా పార్టీ అధ్యక్షుడి దగ్గరికి ఎప్పుడు పోతాడో వాళ్ళ నోటుకు వచ్చిన అబద్ధాల కూతులన్నీ రాసుకుంటారు. జనం కూడా విసిగిపోయారు వాటితో. గ్రహించకపోతే వాళ్ళ కర్మ.
సార్, మీరేమో అక్రమం అంటున్నారు అరెస్టు, మరి జప్తు చేశారంట.
అరవై రెండు కోట్ల రూపాయలు
అరవై రెండు కోట్లు సింపుల్ మేము జప్తు చేసామంటున్నారు.
అటు రికవరీ చేశారు.
ఏది ఎక్కడి నుంచి? ఒకటేమో ఎవరో క్లెయిమ్ చేసినది, అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా వచ్చిన అమౌంట్ అని ఎనిమిది కోట్ల చిల్లర ఏదో చూ చూపించాలని ప్రయత్నం చేస్తున్నారు. అతను ఎవరో బిజినెస్ మ్యాన్ నాదని చెప్పి ఆల్రెడీ క్లెయిమ్ చేశాడు. ఈ గవర్నమెంట్ రావడానికి ముందే అప్పుడే కోర్టు కూడా పోయినారు. ఇదేమి ఇప్పుడు వచ్చి ఏదో కేసు పెడుతున్నారని పోయింది కాదు. పట్టుబడినప్పుడే అర టూ త్రీ అవర్స్లోనే ఆ ఆ పెద్ద మనిషి ఎవరో తను అది నా అమౌంటు, ఇది ఎవరికి సంబంధం లేదని చెప్పి ఆ రోజే కోర్టులో వేశారు, హెరాస్మెంట్ చేస్తున్నారని. నువ్వు వచ్చి ఇది కాదు ఇది దీనిదంటే ఎట్ట కుదురుతుంది? దానికి ఏమన్నా ఇది ఉండాలి కదా. ఎవరు అనకపోతే ఇదిగో ఈ డబ్బు దొరికిందబ్బా, ఇదిగో దీనికి ఆధారాలు అనడానికి ఉంది, క్లెయిమ్ చేసేవాడు ఉన్నాడు. ఇప్పుడు చేయట్లా, ఇప్పుడు చేస్తే ఏదో తప్పు కప్పుచ్చుకోవడానికి చేశాడు అనుకోవచ్చు. అప్పుడే చేశాడు, అది కోర్టులో నడుస్తుంది, కోర్టు దానికి ప్రొటెక్షన్ ఇచ్చింది. ఇంకా మిగిలిన వాళ్ళకి సంబంధించి అటాచ్మెంట్ చేతిలో పవర్ ఉంది కదా అని ఎవరికి సంబంధం మెయిన్ అసలు నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టావన్నాక ఇంకా నువ్వు ఆస్తులు అటాచ్ చేయడం ఏంది? ఎవరిది చేస్తున్నావు? ఏ రకంగా గవర్నమెంట్కు సంబంధం అది? ఒక కార్పొరేషన్కు సంబంధించి డీల్ చేసిన దాంట్లో గవర్నమెంట్ ఎక్కడ ఎంటర్ అవుతుంది? పాలసీ ఫ్రేమింగ్లో ఎంటర్ అవుతుంది. పాలసీ చేంజ్ చేస్తే ఎంటర్ అవుతుంది. ఇక్కడ జరిగిన మేజర్ పాలసీ చేంజ్ మా stated policy Y S R Congress party విధానానికి అనుగుణంగా చేసిన పాలసీ అది. ఊరికి ఆశ ఊరికి రాగానే క్యాజువల్గా చేసింది కాదు. దానికి పొలిటికల్ జనం నుంచి కూడా యాక్సెప్టెన్స్ ఉంది. నువ్వు దాన్ని తీసుకుని మోకాలకు బట్టతలకు మూడు చేసి ఇంకో దానికి ఏదో లింక్ చేస్తే ఎట్లా? మిగిలిన దానికి గవర్నమెంట్కి ఏం సంబంధం? ఒకవేళ ఎక్కడైనా ఏదైనా జరిగితే గవర్నమెంట్కి ఏం సంబంధం ఉంది? నువ్వు ఏ రకంగా ప్రూవ్ చేస్తావు అక్కడ?
సార్, ఛార్జ్షీట్లు లింకులన్నీ తాడేపల్లి ప్యాలెస్ వద్దకు చేరుకున్నాయి, అక్కడ దొరకలేదు అని చెప్పేసి అంటే డిబేట్లు వస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద కథనాలు.
మళ్ళీ అదే అడుగుతున్నారు మీరు. కథ రాయడానికి తాడేపల్లి ప్యాలెస్ అనొచ్చు, ఇంకోటి వాళ్ళకు ఏదైనా రాయొచ్చు. దాని మీద వాటి వాటి కాల్ ఈ కథను రెండు రోజులు మూడు రోజులు పది మంది చేత అదే చెప్పించి తనకున్న ఈ ఎల్లో మీడియా కానీ, లేదా ఆయన తయారు చేసుకుని ఫ్యాక్టరీలాగా ఫేక్ ఫ్యాక్టరీలు తయారు చేసుకుని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ, లేదా యూట్యూబ్ ఛానల్స్ కంటే దిగజారి వ్యవహరిస్తున్న టీవీ ఛానళ్ళు కానీ, వాటి ద్వారా మీద మీద ఒకే అబద్ధం వంద సార్లు చెప్పించినంత మాత్రం అది నిజం కాదు. ఎన్ని నెలలు నువ్వు ఐదు నెలలు అన్నారు, వాళ్ళే రాసుకున్న దాంట్లో సిట్టు పెట్టి ఐదు నెలలు అంటున్నారు. అంతకుముందు వచ్చినప్పటి నుంచో ఆగస్టులోనో ఎప్పుడో మొదలు పెట్టారు ఈ కేసు ఇదని. ఇప్పటి వరకు ఒకటంటే ఒక ఆధారం. నువ్వేమిది అటాచ్ చేయడం మీది కూడా చేయొచ్చు. రేపు మీరు ఇక్కడ నువ్వు మీరు నేను కూర్చొని మాట్లాడుకుంటాను, పోయిన తర్వాత కన్సైగా చేసినా నేను వచ్చినా మీ అకౌంట్లో డబ్బు పడింది, ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి పడింది, అది నాదే అని చెప్పొచ్చు.
ప్రూవ్ అయ్యేది ట్రయల్లో వచ్చి చేయాల్సింది కదా, అప్పుడు చూసుకుందాం. ఈలోగా అయిపోయి హెరాస్మెంట్ అయిపోతుంది, ఇచ్చి జైల్లో వేయచ్చు. జైల్లో వేసేటప్పుడు కోర్టు అడిగితే ఎందుకయ్యా అంటే, సార్ ఇంత ఆధారం ఉంది సార్ అంటే, సరే ఇప్పుడు ఏం చేయలేములే ఈ స్టేజ్లో పంపండి అని వాళ్ళు పంపచ్చు. That doesn't mean anything. ఇప్పటికి కూడా చెప్తున్నాం, ఇదిగో ఈ ఆధారం ఈ ఆధారం ఈ క్లించింగ్ ఎవిడెన్స్ అని ఒక్కటి కూడా ఎందుకు అనలేకపోతున్నారు? ఆధారాలు దొరకట్లేదని వాళ్లే అంటున్నారు. అది గమనించండి, ఆధారాలు దొరకట్లేదు ఎందుకంటే మాయం చేసినారు అంటున్నారు. నువ్వు ఇంకా అట్లంటే ఏ కేసు నువ్వు కావాల్సిన వాళ్ళు జైల్లో పెట్టేసుకుని ఆ తర్వాత ఆధారాలు దొరకని మేమేం చేస్తాం సార్ అనొచ్చు. మరి వీళ్ళ వీళ్ళకి ఇంత అడ్డగోలుగా ఈ కేసు నడిపినందుకు వీళ్ళందరినీ ప్రాసిక్యూట్ చేయాలి. అది కూడా వదలము. రేపు వచ్చిన తర్వాత ఇది ఈ కేసు ఒక దగ్గర దశకు తేలిన తర్వాత ఇల్లీగల్ అరెస్ట్ వీటన్నిటి మీద ఖచ్చితంగా వీళ్ళు approach court of law and appropriate దీనికైతే ట్రై చేస్తాం మేము చేస్తాం.
Sir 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 ఒకసారి అంటే టీడీపీ నేతల ఆరోపణలు ఒకవైపు పక్కన పెడితే విజయసాయిరెడ్డి గారు సిఐడి విచారణ సందర్భంగా అప్పటికి కసిరెడ్డి రాజు కసిరెడ్డి ఎవరో కూడా తెలియదు, ఆయనే స్వయంగా మీడియా ముందు చెప్పారు లిక్కర్కు సంబంధించినటువంటి కర్త కర్మక్రియ రాజు కేసిరెడ్డి అని ఆయన అప్పుడు చెప్పారు, స్టార్టింగ్ లో చెప్పారు. దానికి సంబంధించి
ఆయన ఏం చెప్తే ఆయన అడగాల.
కాదు సార్ టీడీపీ
ఇప్పుడు ఒకటి, ఈ పార్టీ నుంచి ఆయన బయటకు వెళ్ళిపోయారు, లేరు, ఈ పార్టీలో లేరు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏ రకంగా మాట్లాడుతున్నారు ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా? నువ్వు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీగా నువ్వు చేయాల్సింది ఏంది? లేదా ఈ గవర్నమెంట్ కక్ష కట్టి వ్యవహరిస్తుంది మేము అంటున్నాం, ఇది ఒక కక్ష కాదబ్బాయి, ఇది కనపడుతుంది మీవి అని చెప్పినా వాళ్ళు రావాలి ముందుకు. అదెందుకు రాలేకపోతున్నారు? ఎందుకు రావట్లేకపోతున్నారు?
ఈ కేసులో ఆయన ముద్దాయిగా కూడా ఉన్నారు.
అంత అంతకు మించి వేరే ఇది ఎక్కర్లేదు కదా. పవర్ నీ చేతిలో ఉంది, నువ్వే కేసు పెట్టినావు. ఇప్పుడు ఈరోజు ఈయనతో పన్నెండు మంది అంటే అరెస్టు, ఇంకా ఎంతమందిని చేస్తారో తెలియదు. మీరు వీటి ఇంత ఇదిగా కనపడుతున్నప్పుడు ఇదిగో ఆధారం అని చెప్పొచ్చు కదా. నీ మీడియా ద్వారా నువ్వు చేసేది పబ్లిక్ని అడ్రస్ చేస్తున్నావు, ఓ నెరేటివ్ బిల్డ్ చేస్తున్నావు. కేసు ఎలా ఉండేది లేదు, చచ్చేది లేదు. ఈలోగా ఒక నెరేటివ్ బిల్డ్ చేసి జనం మీదకి వదిలేస్తున్నావు. జనం అంతా చదివేసి ఓ ఘోరాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, లేదా వాళ్ళ వెనకబడి ఉండేవాళ్ళని వాళ్ళు అనుకోవాలా. సో అది నమ్మాలా?
అంటే ఆయన
సార్
నువ్వు నమ్మాలనుకుంటే
అక్యూజ్డ్,
విజయసాయి రెడ్డి
ఇప్పుడు ఇదిగో ఇది ఆధారం అని చూపించు.
ఆయన అక్యూజ్డ్ కదా సార్, ఈ కేసులో అక్యూజ్డ్ ఆయన.